అయితే లంచ్ చేసేగా ఉంది కానీ హాస్పిటల్కి త్రిబుల్ పెరిగిపోయింది. పర్ఫెక్ట్ డోసెస్ అది కాదండి.
Hello, hi, welcome back to our channel Sushma sweet home. అందరికీ ముందుగా గుడ్ మార్నింగ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసాను. రాగానే ఇంకా రాత్రి నేను కాబూలీ చనా అయితే నానబెట్టున్నాను అనమాట, చోలే. ఇంకా అవైతే మంచిగా కుక్కర్కి అయితే పెట్టేశాను ఒక 5 విజిల్స్కి. అండ్ ఇక్కడైతే చేస్తున్నాను పప్పు, ఏంటంటే బీరకాయ పప్పు చేస్తున్నాను. ఈ పప్పు ఎన్నోసార్లు మన ఛానల్లో చేసే ఉన్నాను కదా, సో అందుకు పెద్దగా ఏం షేర్ చేయట్లేదు. ఇంక ఇప్పుడైతే chole curry అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా కడాయి ప్లేస్ చేసుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని బిర్యానీ ఆకు, ఇలాచి, ఎండుమిర్చి, జీలకర్ర వేసేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసేసుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా మనం ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకొని ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటోస్, పసుపు, సాల్ట్ వేసుకొని మంచిగా రోస్ట్ చేసుకొని మూత పెట్టేసుకొని టమాటోస్ సాఫ్ట్ అయ్యేదాకా కుక్ చేసుకోవాలన్నమాట.
ఇప్పుడు మంచిగా సాఫ్ట్ అయిపోయాయి చూడండి. ఇప్పుడు స్పైసెస్ అయితే యాడ్ చేసేసుకోవాలి. 2 టీ స్పూన్స్ కారం, 2 టీ స్పూన్స్ ధనియా పౌడర్, కొంచెం చిటికెడంతా షుగర్ అయితే వేసాను. అండ్ జీరా పౌడరు, చోలే మసాలా పౌడర్ అయితే నేను ఇది యూస్ చేస్తున్నాను అనమాట, క్వాలిటీ అని చెప్పేసి. ఇంకా అదొక 2 టీ స్పూన్స్ అంత వేసేసుకొని ఇంకా కలిపేసుకున్న తర్వాత బాయిల్ చేసి పెట్టుకున్న చోలే ఇందులో యాడ్ చేసేసుకొని, చోలేకి బాయిల్ చేసిన వాటర్ ఉంటాయి కదా, అవి కొంచెం కొంచెంగా యాడ్ చేస్తున్నాను అనమాట కన్సిస్టెన్సీని బట్టి. ఇంకా ఫైనల్గా నాకైతే ఆ వాటర్ అన్నీ కూడా సరిపోయాయి అనమాట. ఇంకా వేసేసి మంచిగా ఓ పక్క పెట్టేసాను, ఒక 5 మినిట్స్ పాటు బాయిల్ అవ్వాలని చెప్పేసి. అండ్ ఇక్కడైతే పప్పు మంచిగా రామేసుకొని ఇంకా పోపు అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. ఓ పక్క బీరకాయ పప్పు అండ్ చోలే అయితే రెడీ అయిపోయినట్టే. ఇంకెప్పుడైతే చోలే కర్రీలో మంచిగా బాయిల్ అయిపోయింది చూస్తున్నారు కదా. జస్ట్ 1 టీ స్పూన్ అంతా గరం మసాలా పౌడర్, కసూరి మేతి, కొత్తిమీర వేసేసి జస్ట్ 1 మినిట్ అలా మనం బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకంతే అండి, chole curry అయితే రెడీ అయిపోయినట్టే. ఇందులో మనం ఆలు కూడా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే తినకూడదు కాబట్టి యాడ్ చేయలేదు అంతే. ఇంక ఇక్కడ చపాతీలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. బానుకైతే ఆయిల్ వేసే చేసి ఇవ్వాలి. ఇంకా నాకు హస్బెండ్కి నేను తర్వాత చేసుకుందామని చెప్పేసి ఆ డో అలానే పెట్టేశాను ఫ్రిడ్జ్లో. ఇక ఫుల్ హడావిడి పడుతున్నాం అనమాట ఈ టైంలో. బాను కూడా నేను హెల్ప్ చేస్తానులే మమ్మీ అని చెప్పేసి వచ్చాడు. మహా అంటే ఈ 2 చపాతీలకి హెల్ప్ చేయడానికి వచ్చాడులేండి, ఎందుకంటే వాడు రెడీ అయిపోయాడు కాబట్టి ఇంకా బ్రేక్ఫాస్ట్ కోసం వెయిట్ చేస్తున్నాడు.
ఇక
అన్నం పప్పు తింటానులే మమ్మీ, నాకు chapati అయితే లంచ్ బాక్స్కి పెట్టి అని చెప్పేసి అన్నాడు. అందుకోసం ఇంకా అన్నం పప్పు పెట్టేసి వాడికి పంపించేశాను. అండ్ నేను ఇక్కడ చపాతీలు ఫ్రై చేసేస్తున్నా. ఇంకా 2 చపాతీలు కర్రీ అయితే ఇంకా వాడికి లంచ్ బాక్స్కి అయితే పెట్టేస్తున్నా అనమాట.
Bye. Bye.
ఇంకా భాను వెళ్ళిపోయాక నేనైతే కిచెన్ అంతా కూడా క్లీన్ చేసేసుకున్నాను. అండ్ అలాగే పాత్రలు కూడా మంచిగా వాష్ చేసేసుకొని పెట్టేశాను అనమాట. ఇప్పుడు వచ్చాను బెడ్రూమ్కి. ఇక్కడంతా దుప్పట్లన్నీ కూడా ఫోల్డ్ చేసేసుకొని టోటల్గా బెడ్షీట్స్ అన్నీ కూడా రిమూవ్ చేసి క్లీన్ చేసుకుందామని అయితే అనుకుంటున్నాను అనమాట. ఇవాళంతా కూడా కొంచెం డీప్ క్లీన్ లాగే చేశాను. ఏంటంటే ఈ మధ్యన వర్షాలు ఎక్కువ పడుతున్నాయి, గాలి ఎక్కువ వచ్చేస్తుంది, ఇంటి నిండా దుమ్ము ఫామ్ అయిపోతుంది. నాకైతే అస్సలు సరిపోవట్లేదు. అందుకని ఇంకా ఎక్కడ చూసినా దుమ్మే కనపడుతుందండి. అసలు విండోస్ అస్సలు ఓపెన్ చేయం, అయినా కూడా ఎక్కడి నుంచి వస్తుందో అర్థం కాదు, విపరీతమైన దుమ్ము. ఈ బెడ్షీట్ ఎప్పుడు స్ప్రెడ్ చేసినా నన్ను అడిగేది లింక్ అండి. నేను ఇది ఆన్లైన్లో పర్చేస్ చేస్తుంటే డెఫినెట్గా లింక్ అనేది షేర్ చేసేదాన్ని. ఇది నేను ఆఫ్లైనే అనమాట. అనంతపూర్లో తిరుమల స్టోర్లో పర్చేస్ చేసుకున్నా. చేసుకొని కూడా నేను 4 years పైనే అవుతుంది. అప్పట్లో ఇది 1680 రూపీస్కి అలా పర్చేస్ చేసుకున్నాను అనమాట. క్వాలిటీ వైజ్ కానీ క్లాత్ చాలా చాలా బాగుంటుంది, మంచి ప్యూర్ కాటన్ అనమాట. ఇంకా నేనైతే లింక్ అనేది షేర్ చేయలేను. ఇక్కడ ఇవి చూస్తున్నారు కదా దివాన్ బెడ్షీట్స్, ఇవైతే నేను రీసెంట్గా అమెజాన్లో పర్చేస్ చేసుకున్నాను. ఇప్పుడు రిమూవ్ చేసింది అయితే జస్ట్ కాటన్, ఇప్పుడు స్ప్రెడ్ చేసేది లెనిన్ కాటన్ అండి. చాలా బాగుంది లెనిన్ కాటన్ అయితే, క్వాలిటీ నాకు చాలా బాగా నచ్చింది. ఇంక ఇక్కడ sofa covers, centre table covers అన్నీ కూడా రిమూవ్ చేసి మొత్తం అన్నీ చేంజ్ చేస్తున్నాను. ఇవాళంతా కూడా టోటల్ డీప్ క్లీన్ లాగా చేసుకుంటున్నాను లేండి అంతే.
ఇంకా టోటల్గా హౌస్ అంతా కూడా డీప్ క్లీన్ చేసేసుకొని స్వీప్ చేసి ఇంక ఇప్పుడు అయ్యాను ఫ్రెష్ అప్. ఫ్రెష్ అప్ అయిపోయాక ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో. ఇక మార్నింగ్ నుంచి ఎక్సర్సైజ్ లాగా అయిపోయింది కదా. టోటల్ హౌస్ అంతా కూడా క్లీన్ చేసేపాటికి ఫుల్ చెమటలు పట్టేసి ఒక వర్కౌట్ చేసినట్టుగా అయిపోయిందనమాట. ఇక్కడ నేను స్ప్రే చేసినప్పుడు నన్ను అడుగుతున్నారు కదా అది ఏం స్ప్రే అని చెప్పేసి, అది పోట్పూరి ఫ్లవర్స్కే స్ప్రే అనమాట. అది మనకు దొరుకుతుంది అమెజాన్లో, ఫ్లిప్కార్ట్స్లో అలాగా. జస్ట్ స్ప్రే ఫర్ పోట్పూరి ఫ్లవర్స్ అని కొట్టామంటే దొరుకుతుంది. నేను రెడాల్సెన్స్ యూస్ చేస్తున్నాను, చాలా బాగుంటుంది. నాకైతే ఆ ఫ్లేవర్ చాలా ఇష్టం అనమాట. ఇంట్లో జస్ట్ అలా మనం అడుగు పెట్టామంటే ఒక మైల్డ్ ఫ్రేగ్రెన్స్ అనేది వస్తుంది. సో అందుకోసం అది స్ప్రే చేస్తూ ఉంటాను, అది రెగ్యులర్గా స్ప్రే చేస్తుంటా.
ఇక అగరబత్తి, ధూప్ స్టిక్స్ ఇలాంటివి అయితే మాత్రం రోజుకొక్కసారి ఏదో ఒక టైంలో అయితే వెలిగిస్తూ ఉంటానన్నమాట.
ఆ వెలిగించడం వల్ల ఒక మంచి స్మెల్తో ఇల్లంతా కూడా ఒక పాజిటివ్ వైబ్ ఉంటుంది కదా, అందుకోసం ఇంకా అగరబత్తి అనేది కనీసం రోజుకొక్కసారన్నా వెలిగిస్తూ ఉంటాను. దోమల బెడద కూడా ఉండదండి డెఫినెట్గా దాంతో. అండ్ ఇక్కడైతే నేను చేస్తున్నాను రోటీస్ అండ్ అలాగే chapatis. హస్బెండ్కి 2, నాకు 2, నాకు ఆయిల్ లెస్, ఆయనకి ఆయిల్తో అనమాట. ఇంకా నా లంచ్ అయితే చేసేస్తున్నా. ఇంక ఇక్కడ వెదర్ చూడండి, అసలు సడన్గా చేంజ్ అయిపోయింది. పడితే వర్షం మామూలుగా పడదండి ఇప్పుడైతే.
ఇదిగోండి పెట్టుకొని వచ్చేసాను. మంచిగా రోటీ సాఫ్ట్గా వచ్చాయి, చాలా బాగా వచ్చాయి. సో ఇంకా నేనైతే లంచ్ చేసేస్తానండి. చాలా టేస్టీగా ఉంది, కానీ చోలే ఇంకొంచెం కుక్ అయ్యి ఉండాలి. అంటే మెత్తగా ఉన్నాయి, లైక్ ఇట్లా అంటుంటే ప్రెస్ అయిపోతున్నాయి, బట్ ఇంకొంచెం మెత్తగా అయితే ఇంకా బాగుంటుందండి టేస్ట్. నేను ఇంకొక విజిల్ పెట్టుంటే బాగుండేది. రాత్రంతా నానబెట్టిన చోలేకి 5 విజిల్స్ పెట్టున్నా, బట్ 6 అయితే పర్ఫెక్ట్ అనిపిస్తుంది. సో ఓకే అండి, ఇంకా లంచ్ చేసేస్తాను ప్రశాంతంగా, ఏదైనా వెబ్ సిరీస్ పెట్టేసుకొని మళ్ళీ కలుస్తా. హలో, ఇప్పుడు టైం వచ్చేసి ఈవినింగ్ 7 o'clock అవుతుందండి. ఇప్పుడు వెళ్తున్నాము హాస్పిటల్కి. నిన్న హాస్పిటల్కి వెళ్ళొచ్చాము, బ్లడ్ ఇచ్చేసి వచ్చాం కదా. ఇప్పుడైతే రిపోర్ట్స్ ఇస్తారనమాట. రిపోర్ట్స్ కోసం అయితే వెళ్తున్నాం. అండ్ అలాగే ఆ రిపోర్ట్స్ చూసి సార్ డయాగ్నోస్ చేస్తారనమాట నా పొజిషన్ని బట్టి. అండ్ అలాగే టాబ్లెట్స్ కూడా ఏమైనా చేంజ్ చేయాలా ఏంటి అంతా కూడా చూస్తారు. సో ఇప్పుడైతే వెళ్తున్నాము. అండ్ నాకు ఎలా ఉంది ఏంటి సార్ ఏం చెప్పారు అనేది నేను చూయించుకొని వచ్చాక మీతో షేర్ చేసుకుంటాను. సో ఓకే, ఇంకా వెళ్ళిపోదాం.
హలో, ఇంక ఇప్పుడే హాస్పిటల్ నుంచి వచ్చేసామన్నమాట. వెళ్తున్నాము. ఇంక అక్కడ పానీపూరి తింటానంటే బాను అక్కడ స్టాప్ చేశారు. నేనైతే తినకూడదు కదా, సో ఏం తినట్లేదు. వాళ్ళిద్దరు తింటారంట. సో వాళ్ళు తినేలోపు నేను మీతో మాట్లాడదామని చెప్పేసి వచ్చేసాను. ఇక thyroid test, serum albumin, HB ఇవన్నీ చేశారు కదా. హెచ్బి పర్సంటేజ్ తగ్గిపోయింది, థైరాయిడ్ అయితే ఇంకా డబల్ త్రిబుల్ పెరిగిపోయింది. మరి అది ఎందుకో ఏంటి అనేది ఏం అర్థం కావట్లేదు. కానీ సార్ ఏం చెప్తున్నారంటే నాకు పర్ఫెక్ట్ డోసెస్ అది కాదంట. 50 mcg అయితే ఇచ్చారు, ఇప్పుడైతే 88 mcg ఇచ్చారు. ఇప్పుడైతే చూడాలి, ఒక 2 months కి అయితే ఇచ్చారనమాట. మెడిసిన్స్ అన్ని కూడా చేంజ్ చేశారు, ఒక పౌడర్ ఇచ్చారు, ఇవన్నీ కూడా. బట్ అయితే ఒక్క రిజల్ట్ అయితే ఉంది, క్రేవింగ్స్ తగ్గిపోయాయి, ఆకలి అనేది మధ్యన ఉండట్లేదు, డైట్ చేయగలుగుతున్నాను. ఇంతకు ముందు అయితే డైట్ అస్సలు చేసేదాన్ని అయితే కాదనమాట. ఇంక ఇప్పుడు డైట్ చేయగలుగుతున్నాను. అట్ the same time కొంచెం టైంకి స్లీప్ తీసుకుంటున్నాను. హెయిర్ ఫాల్ తగ్గిందనమాట. ముఖ్యంగా నాకు తగ్గాల్సింది హెయిర్ ఫాల్. సో ఇంకా అవన్నీ కూడా పెరిగిన రిజల్ట్ అయితే ఉంటుంది డెఫినెట్ గా. ఇంకిప్పుడు 2 months మాత్రం చాలా స్ట్రిక్ట్ గా చేయండి అమ్మా డైట్, ఎక్సర్సైజెస్, ఎవ్రీథింగ్ అని చెప్పేసి అన్నారు. సో నేను కూడా అనుకున్నాను పర్ఫెక్ట్ గా ఇప్పటి నుంచి కొంచెం షెడ్యూల్ ప్రకారం చేసుకోవాలి. బట్ నాన్ వెజ్ అయితే మంత్లీ వన్స్ తినాలని చెప్పారు. ఇంకా అది ఓవరాల్ గా మంత్లీ వన్సే టైం పెట్టుకునే తింటాను ఇంకా నుంచి. ఇంకా వండినా ఒకవేళ వాళ్ళ కోసం నేనైతే తినను, ఇంకా వాళ్ళిద్దరి కోసమే చేస్తాను. ఇంక ఇప్పటి నుంచి అలానే ఫాలో చేద్దామని అయితే అనుకుంటున్నా. నేను ఒకవేళ తింటే ఎగ్ తినచ్చు, ఎగ్ తినమని అయితే చెప్పారు. ఫిజికల్ యాక్టివిటీస్, మెడిసిన్, డైట్ ఈ మూడు ఫాలో చేస్తే ఇంక ఇప్పుడు మంచిగా రిజల్ట్ అయితే వస్తుంది అంటున్నారు. సో చూద్దాం, fingers cross, hope for the best. So ఇంక ఇప్పుడైతే వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. ఓకే అండి, ఇంక ఇంతటితో ఈ vlog కూడా ఎండ్ చేస్తున్నాను. vlog నచ్చితే కనుక like, share and subscribe. Thanks for watching. See you soon. Take care. Bye.